స్ఫూర్తి, మా అందరి స్ఫూర్తి స్వామి వివేకానంద అండి. మేము మీకు స్ఫూర్తి కాదండి, మీరే మాకు స్ఫూర్తి అండి. ఏంటంటే sir, service to man service to God అన్నారు స్వామి వివేకానంద. అదే స్ఫూర్తితో గత 20 సంవత్సరాల నుండి కేసీపీ యజమాని సహకారంతో మేము ఈ యొక్క సంయమనాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. 25 సంవత్సరాల నుంచి అండి, ప్రతి సంవత్సరం సమ్మర్లో చేస్తూ ఉంటాం. 2 ఇయర్స్ నుంచి మహారాష్ట్ర డైరీ ప్రొడక్ట్స్ వెంకటేశ్వర గారి యొక్క సౌజన్యంతో ఈ మొబైల్ యొక్క మినరల్ వాటర్ని చేస్తూ ఉన్నాం. స్వామి వివేకానంద చెప్తాడు, they alone live who live for others, the rest are more dead than alive అంటాడు. అంటే ఎవరైతే ఇతరుల కోసం జీవిస్తున్నారో వారే నిజంగా జీవిస్తున్నారు, మిగిలినంతా జీవచ్ఛవాలు అంటాడు. అంటే ఇప్పుడు మన ఎంఆర్ఓ గారు కొత్తగా వచ్చారు మాచర్ల, దాదాపు 20 సంవత్సరాల నుండి ఇలాంటి ఎంఆర్ఓ గారు నేను చూడలేదండి. ఇది ఫ్యాక్ట్ అండి. ఇది నేను ఏదో లేదండి, నేను సార్ మాకు చెప్పడం కాదండి. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ఎవరైనా రైతులు కానీ ఎవరైనా పోతే కూర్చోబెట్టి నిస్వార్థంగా చేస్తూ ఉన్నారు సార్. చాలా ఆనందంగా ఉంది సార్, మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకు ఎలాంటి వాళ్ళు కనుక స్వామి వివేకానంద అంటాడు, ఒక 100 మంది ఎలాంటి యువకులు ఇస్తే చేంజ్ the world అంటారు. ఎందుకంటే ఆ ఇల్లు మొత్తం మారుద్దండి గ్యారంటీగా. సమస్య రా నీ కొన్ని నిష్ఠ స్వార్థాలు ఉంటే అంత ఖచ్చితంగా చెప్తారు అన్నమాట. నిజంగా చాలా ఆనందం. ఇప్పుడు నెక్స్ట్ డిప్యూటీ వారు
గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి, మెట్టు గోవిందరెడ్డి గారికి అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామకృష్ణ స్వామి
అందరికీ నమస్కారం. ఈరోజు మన రామకృష్ణ సేవా సమితి తరఫున వివేకానంద వారి స్ఫూర్తితోటి మన మెట్టు గోవిందరెడ్డి గారు వారి కమిటీ సభ్యులందరూ కూడా ఈ చలివేంద్రం, మొబైల్ చలివేంద్రం అనేది స్టార్ట్ చేయించారు. నా చేతుల మీదుగా మంచి కార్యక్రమానికి వారు శ్రీకారం చుట్టారు. మరి ఈ ఎండలకు, ఈ సమ్మర్లో బాగా ఎక్కువగా ఎండలు ఎక్కువ ఉన్నాయి. దానికి సంబంధించి వారు వాస్తవంగా మేము కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. మాకంటే ముందు గోవిందరెడ్డి గారు మాకు కూడా ఇన్స్పిరేషన్ గా ఆయన ముందుగానే స్టార్ట్ చేసి అందరికీ ఎండలకి ప్రజలకు దాహార్తి తీర్చడానికి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందుకు గాను వారిని మా రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున, మా కార్యాలయం తరఫున, అందరి తరఫున వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమం వాళ్ళు ముందు ముందు కూడా చేపట్టాలని మనస్ఫూర్తి కోరుకున్నాను.
ఎందుకంటే ఆయన is the first, ఆయనే మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం. ప్రతి సంవత్సరం కూడా కేసీపీ యాజమాన్యం కానీ ఇది మొబైల్ వ్యాను మనకి ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ ఒక 10-20 నిమిషాలు అక్కడ ఉంచి, సపోజ్ సెంటర్ లో చాలా మంది అక్కడ ఉంటే ఎక్కువ మంది దాహార్తి తీర్చడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక మంచి ఆలోచన చేశారు. మెట్టు గోవిందరెడ్డి గారికి ఆయన నడుపుతున్న కార్యక్రమం అన్నింటిలో మా అలాగే సపోర్ట్ చేస్తూ ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కాకుండా అన్నార్థమైనటువంటి వాళ్ళందరికీ బస్ స్టాండ్ లోను, రైల్వే స్టేషన్ లోను ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు 3 సార్లు భోజన సదుపాయం కల్పించడానికి మొబైల్ వ్యాన్ నడుపుతున్నారు ఆయన. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన గురించి గంటసేపు చెప్పొచ్చు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారు చాలా విషయాలు ఎంతమంది చెప్పుకున్నారు. మరి ఈ సందర్భంగా వారికి నేను అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you అండి.